హాయ్ అండి అందరికీ. ఇక బొజ్జ గణపయ్య దగ్గరికి అయితే వచ్చేసినాం అన్నమాట. డెకరేషన్ చూసినట్టయితే ఎక్సలెంట్ ఉంది. ఇక్కడ కూడా శివయ్యని అయితే అరేంజ్ చేశారు, చాలా బాగుంది. గంగమ్మ తల్లి నోట్ల నుండి వాటర్ వస్తున్నట్టు అండ్ శివయ్యకు అభిషేకం చేస్తున్నట్టు సూపర్గా ఉంది. ఇక్కడైతే ఈరోజు కొబ్బరికాయల మాల వేసిండ్రన్నమాట స్వామివారికి. నెక్స్ట్ డే అయితే 1,00,000 పుష్పాలతో అర్చన చేస్తారట. అందరినీ రమ్మని అయితే ఇన్వైట్ చేసిండ్రు. చూద్దాం, వీలుంటే వెళ్దాం అనుకుంటున్నా. దేవునికి వేసే పూలు ఎలా ఉండాలంటే ఎడమ చేతితో తెంపద్దంట, ఎడమ చేతితో పట్టుకోకూడదంట. అండ్ తీసుకొచ్చిన పూలు పవిత్రంగా ఉండాలని చెప్పిండ్రు అయ్యగారు. 1,00,000 పుష్పాలంట. ఒక్కో రోజు ఒక్కో రకమైన పూజ చేస్తున్నారు. కొబ్బరికాయలతో, పూలతో, ప్రసాదాలతో ఇలా చాలా బాగా చేస్తున్నారు అన్నమాట. ఇక ఇది వచ్చేసి మిత్ర గణేష్ మండలి చింతపండువాడలో. మేము ఇంతకుముందు ఇక్కడనే ఉండేవాళ్ళం. ఇక్కడ ఈ వినాయకుళ్ళు చూసిండ్రా? సో రకరకాల వినాయకుళ్ళు అయితే ఉన్నాయన్నమాట. ఇది కూడా విశ్వనాథ ఆలయంలోనే అన్నమాట. ఆల్రెడీ ఒక షార్ట్ పోస్ట్ చేశాను కదా, సో అదన్నమాట. మీకు మన వీడియో ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. దీనికి సంబంధించిన ఒక లాంగ్ వీడియో కూడా పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూడండి.
అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు.